Hi hello welcome to my channel. ఇవాల్టి వీడియో డిఫరెంట్ టేస్ట్తో ఎంతో రుచిగా ఉండే చికెన్ కర్రీని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. పూరీలోకి, చపాతీలోకి, అన్నంలోకి, ఇంకా బగారా రైస్లో కూడా సూపర్ ఉంటుంది. గ్రేవీ చూడండి ఎంత థిక్గా ఉందో, chicken కూడా ఎంత సాఫ్ట్గా కుక్ అయిందో చూడండి. మరి లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దామా? ముందుగా ఒక 750 గ్రామ్స్ చికెన్ని తీసుకుని శుభ్రంగా 3-4 సార్లు కడుక్కుని ఇలా chicken లెగ్ పీస్ని కట్ చేసుకుని పెట్టుకోండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్ని యాడ్ చేసుకోండి. అలానే పావు టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోండి. తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోండి. లాస్ట్లో చూసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. 2 టేబుల్ స్పూన్ల కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. ఇంకా 100 గ్రామ్స్ పెరుగుని కూడా యాడ్ చేసుకోండి. chicken ముక్కలకి బాగా పట్టేలాగా బాగా కోట్ చేసుకోండి ఈ మసాలా అంతా. ఇలా ముందే మ్యారినేట్ చేయడం వల్ల chicken త్వరగా కుక్ అవుతుంది, ప్లస్ ముక్క టేస్ట్ కూడా చప్పగా లేకుండా మంచి టేస్ట్ ఉంటుంది. ఇలా కలుపుకున్నాక మూత పెట్టి కనీసం ఒక అరగంట అయినా వదిలేయండి. టైం ఉంటే నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టుకుని నెక్స్ట్ డే మార్నింగ్ వండుకోండి. ఇప్పుడు మసాలా కోసం మిక్సర్ జార్లోకి ఒక 20 జీడిపప్పులను యాడ్ చేసుకోండి. ఒక టీ స్పూన్ గసగసాలను కూడా యాడ్ చేసుకోండి. 2 యాలకుల్ని యాడ్ చేసుకోండి. అలానే 4-5 లవంగాలను కూడా యాడ్ చేసుకోండి. 2 ఇంచుల దాల్చిన చెక్కని యాడ్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా ఉండాలి పేస్ట్, పర్ఫెక్ట్గా గ్రైండ్ అయింది చూడండి. చికెన్ కర్రీలోకి మసాలా రెడీ అయినట్టే. కడాయి వేడి చేసుకుని 2 టేబుల్ స్పూన్ల శనగ నూనె పోసుకోండి. చికెన్ కర్రీలోకి వేరుశనగ ఆయిల్ వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆయిల్ వేడయ్యాక ఒక 10 జీడిపప్పులను యాడ్ చేసుకోండి. జీడిపప్పులు లైట్గా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి మీడియం ఫ్లేమ్లో. ఇప్పుడు ఒక బిర్యానీ ఆకుని యాడ్ చేసుకోండి. అలానే 3 మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా పొడవుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఒకసారి కలుపుకోండి. ఆనియన్స్ లైట్గా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి మీడియం ఫ్లేమ్లో. ఇలా ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యాక ఒక టేబుల్ స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ని యాడ్ చేసుకోండి. ఇందాక మ్యారినేట్ చేసేటప్పుడు ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాము. ఇప్పుడు ఇంకొక టేబుల్ స్పూన్, మొత్తం 2 టేబుల్ స్పూన్ల జింజర్ గార్లిక్ పేస్ట్ని వేసుకున్నాం. ఒక 2 నిమిషాలు పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి మీడియం ఫ్లేమ్లో. ఇప్పుడు 2 మీడియం సైజ్ టమాటాలని ఇలా పొడవుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. టమాటాలు సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోండి మీడియం ఫ్లేమ్లో. ఇలా ఇంత సాఫ్ట్గా అయ్యాక ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకుని పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకోండి. ఒకసారి మొత్తాన్ని బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోండి. ఇలా చికెన్లో నుంచి వాటర్ వస్తాయి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న మసాలా పేస్ట్ని యాడ్ చేసుకోండి. అదే గిన్నెలోకి కొంచెం వాటర్తో క్లీన్ చేసుకుని అది కూడా యాడ్ చేసుకోండి. ఇంకా కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. 3 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఒకసారి బాగా కలుపుకోండి. నేను కొంచెం థిక్ గ్రేవీ లాగా చేస్తున్నా, అందుకనే కొంచెం వాటర్ని యాడ్ చేసుకున్నాను. మీకు కొంచెం ఎక్కువ గ్రేవీ కావాలి అంటే ఈ స్టేజ్లోనే కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఒక 25 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. 25 నిమిషాల తర్వాత మూత తీసి కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోండి. ఒకసారి అంతా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి.
చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయ్యిందో, గ్రేవీ కూడా ఎంత క్రీమీగా ఉందో చూడండి. బ్యాచిలర్స్ కానీ కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు ఈ చికెన్ కర్రీని. రైస్లోకి, పూరీలోకి, చపాతీలోకి, బగారా రైస్లోకి బెస్ట్ కాంబినేషన్ ఈ chicken curry. చికెన్ కూడా ఎంత సాఫ్ట్గా కుక్ అయిందో చూడండి. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.